Tiruchanur Padmavati అమ్మవారు ఆలయానికి సమీపంలో నేతాజీ వీధి గణపతి ప్రతిష్ట కమిటీ ఆధ్వర్యంలో వినాయకుని ఆలయ సెట్టింగ్ అందరినీ ఆకర్షిస్తోంది. అచ్చం శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం మాదిరి ఉండడంతో చూడ్డానికి భక్తులు భారీగా తరలిస్తున్నారు.
శబరిమల మాదిరి.
శబరిమల మాదిరి.
రైట్, మొత్తం మీద వినాయక చవితికి సంబంధించి చూసుకున్నట్లయితే వాడవాడల్లో ప్రత్యేకంగా గణపతి ఆలయాలు అంటే ఇట్లా ప్రతిమలు ఏర్పాటు చేయడం కావచ్చు, ముఖ్యంగా కొన్ని ఆలయాల సెట్లే నిర్మించి భక్తుల్ని ఇటు చూపరుల్ని పూర్తిగా ఆకర్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఏదైతే శబరిమల యాత్రకి వెళ్తే శబరిమల అయ్యప్ప స్వామి గుడి ఎలా ఉంటుందో అలాగే సేమ్ ఈ గణపతి ఆలయాన్ని కూడా ఇలాగే నిర్మించారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఎవరైనా శబరిమలకి వెళ్ళలేని వాళ్ళు చూసుకున్నట్లయితే వాళ్ళు ఇక్కడికి అంటే ఈ ఆలయాన్ని చూస్తే శబరిమల ఇలాగే ఉంటుంది అనే విధంగా పూర్తిగా తీర్చిదిద్దిన పరిస్థితి అయితే ఉంది. సుమారు 10 లక్షల వ్యయంతో ఇటు లోపల విగ్రహాన్ని కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సెట్టింగ్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు ఇటు తిరుచానూరు ప్రజలు. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఏదైతే శబరిమలలో కరుప్పస్వామి అని మనము మొదట దర్శనం చేసుకుంటాం. శబరిమలలో ఆయన కరుప్పస్వామి ఆలయం కూడా ఉండేటట్లు ఒక ప్రతిమ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఫోటో ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇక్కడ దర్శించుకునే విధంగా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అక్కడ చూసుకున్నట్టయితే మాలికాపురత్తమ్మ అనే ఆలయం కూడా ఉంటుంది. ఏదైతే శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకోకముందే ముందు వీరిద్దరిని దర్శించుకున్న తర్వాతే మళ్ళీ శబరిమలకి వస్తుంటారు భక్తులు. అట్లా ఆ విధంగా ఏర్పాటు చేసిన పరిస్థితి ఇక్కడ మనకు కనపడుతుంది. ముఖ్యంగా ఎందుకంటే అంటే ప్రజలు ఎవరైనా సరే అంటే శబరిమల అయ్యప్ప స్వామి గుడికి వస్తే ఖచ్చితంగా అదే విధంగా ఉండేలా, అంటే ముఖ్యంగా ఈ గంటలకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా ఆలయ ధ్వజస్తంభం ప్రాంతం అంటే మనం చూస్తున్నాం, ఆ స్టెప్స్ ఎక్కి రావాలి అంటే 18 మెట్లు ఎక్కాలి అని అంటారు మామూలుగా. కానీ ఇక్కడ ప్రత్యేకంగా అదే బంగారు వర్ణంలో ఉండే మెట్లని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అక్కడ ధ్వజస్తంభం ఏర్పాటు కావచ్చు. ముఖ్యంగా ఆలయ సెట్టింగ్ చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఈ ఏదైతే శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం పూర్తి గోపురం ఎలా ఉంటుందో అదే విధంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏదైతే వినాయక స్వామికి సంబంధించినటువంటి విగ్రహానికి సంబంధించి చూసుకున్నట్టయితే పూర్తిగా అంటే పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా పూర్తి స్థాయిలో మట్టి విగ్రహాన్ని తయారు చేసినప్పటికీ ఏదైతే అక్కడ బంగారు వర్ణంలో పూర్తిగా పూత పూసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి సుమారు 10 నుంచి 15 లక్షల దాకా అయిందని చెప్పేసి వాళ్ళు నిర్వాహకులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం భక్తులు ఎటువైపు నుంచి రావాలి, ఎటువైపు నుంచి వెళ్ళాలి అనే విధంగా పూర్తి స్థాయిలో బోర్డులు ఏర్పాటు చేయడం కావచ్చు, ముఖ్యంగా భక్తుల్ని లోపలికి అనుమతించడం కావచ్చు, అక్కడ భక్తులకి పూజలు చేసుకోవడానికి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఎదురుగా అయ్యప్ప స్వామి వారి ఫోటో కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అయ్యప్ప స్వామి ఆలయంలో ఎలా ఉంటుందో అదేవిధంగా పూర్తిగా మనం ఏదైతే గోపురం చూస్తున్నామో గోపురం చూసినట్టయితే సెట్టింగ్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో అంటే ఎప్పుడు ఎక్కడే కానీ ఇటువంటి ఏర్పాట్లు లేవు, కేవలం తిరుచానూరు సమీపంలో మాత్రమే ఇటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. ముఖ్యంగా మనము ఏదైతే ఆలయ నిర్వాహకులు ఉన్నారు, ముఖ్యంగా ఏదైతే దీనికి సంబంధించి ఆయన మాట్లాడడానికి కూడా ఆయన ఉన్నారు. మీరు చెప్పండి సార్, ముఖ్యంగా ఏదైతే ఈ ఆలయం నిర్మించడానికి ఎంత ఖర్చు అయింది, ముఖ్యంగా ఏ ఉన్నారు?
మేము ఈ ఆలయాన్ని నిర్మించడానికి దాదాపు 12 లక్షల రూపాయల వరకు అయిందండి మాకు ఖర్చు. మెయిన్గా ఈ కాన్సెప్ట్ పెట్టడానికి మాకు ప్రధాన కారణం ఏంటంటే, శబరిమల వెళ్ళడానికి మహిళలకు కొంత ఏజ్ వరకే అనుమతి ఉంటుంది, దాని తర్వాత ఉండదు. కాబట్టి మహిళల కోసమని మేము అయ్యప్ప స్వామి ఆలయం ఇలా అయితే ఉంటుంది అనే ఒక అనుభూతి రావాలని మేము ఇంత కష్టపడి 6 నెలలుగా దీన్ని వర్కౌట్ చేశాము. మా కమిటీ మెంబర్స్ కానీ అందరూ కలిసి చేసామండి. ఇది 6 నెలల నుంచి మేము ఈ ప్రక్రియ ప్రారంభించాము.
అంటే మీరు గతేడాది కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అంటే కేవలం ఇటు తిరుపతి ఎక్కడా కూడా ఇటువంటి ఆలయం నిర్మించడం అంటే ఏదైతే అయోధ్య బాలమందిరం ఎలా ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా గత ఏడాది కూడా నిర్మించారు. ఈసారి కూడా ఎలాగే చేశారు, ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు అయోధ్య అనేది మనకి ఇక్కడి నుంచి పోల్చుకుంటే చాలా దూర ప్రాంతం కాబట్టి అది కూడా మేము ఆ నమూనా ఎలా ఉంటుందనే ఒక వర్కౌట్ చేసి దాని మీద కూడా మేము దాన్ని కూడా ఆ విధంగా చేయగలిగాము. ఇది ఈ కాన్సెప్ట్ మాత్రం మహిళల కోసమని చేసామండి ప్రత్యేకంగా. ఎందుకంటే చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా ఉంటుంది అనే ఒక ఫీలింగ్ రావాలా. కాబట్టి ఎక్కడ కానీ కాంప్రమైజ్ కాకుండా ఈ విధంగా అట్మాస్ఫియర్ రావడానికి మేము చాలా కష్టపడ్డామండి.
అంటే ముఖ్యంగా మహిళలు కూడా భారీగా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే చాలా దూరం నుంచి కూడా అంటే శ్రీవారి దర్శనానికి వచ్చే వాళ్ళు కావచ్చు, మరోవైపు అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు కూడా ఏకంగా ఇక్కడికి వచ్చి ఈ వినాయకుని స్వామిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అంటే మనం చూస్తున్నాం ఈ సెట్టింగ్ ప్రాంతంలో చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా అలంకరణ కావచ్చు, ముఖ్యంగా ఈ నిమజ్జనానికి సంబంధించి కూడా ఏర్పాట్లు ఎప్పుడు నిర్వహించబోతున్నారు అనేది దీనికి వేచి ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే కొంతమంది నిర్వాహకులు కూడా ఉన్నారు. మీరు చెప్పండి, మీరు కూడా ఇక్కడ పనిచేశారు, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మా యాక్చువల్గా లాస్ట్ టైం నుంచి మేము స్పెషల్గా పెట్టాలని స్టార్ట్ చేశాము. లాస్ట్ టైం అయోధ్య గణపతి రూపంలో వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించాము. ఆ రోజు వచ్చిన అందరూ వచ్చి ఆ అట్మాస్ఫియరు, ఆ ఫీలు అలా ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. దానివల్ల ఈసారి కూడా ఏదైనా స్పెషల్గా చేసి ఎవరు చూడనటువంటి టెంపుల్స్ని ఇక్కడ సెట్ చేసి అలాంటి విగ్రహం ప్రతిష్ఠించి అందరికీ మంచి ఫీలింగ్ ఉండాలి. అయ్యప్ప స్వామి టెంపుల్ చూడలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని కాన్సెప్ట్తో దీన్ని చేసాము. చాలామంది వచ్చి దర్శించుకొని ఆ ఫీల్ ఉండాలని చెప్తున్నారు. దానివల్ల మనం ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం చేసిన దాన్ని.
అంటే ముఖ్యంగా కొంతమంది ఇక్కడ వాళ్ళే స్వచ్ఛందంగా కొంతమంది ఇక్కడ వాళ్ళే వాళ్ళు వచ్చి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. అమ్మా చెప్పండి అమ్మా, ఈరోజు ఇక్కడ ఇటువంటి ఆలయం ఇట్లా ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మేము.